Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ధనలక్ష్మిపురం సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన కామాక్షి జువెలరీస్ ఓనర్ రమణ తన అనుభవం మరియు కొత్త ఆఫర్స్ గురించి వివరించారు. ఆయన గత 35 సంవత్సరాలుగా గోల్డ్ బిజినెస్లో ఉన్నారని, ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. కీలక సమాచారం రమణ 35 సంవత్సరాల అనుభవంతో గోల్డ్ బిజినెస్ చేస్తున్నారు. ధనలక్ష్మిపురంలో కొత్తగా కామాక్షి జువెలరీస్ ప్రారంభించారు. ప్రారంభ 30 రోజుల్లో వరకు తరుగు కూలీ, మేకింగ్ ఛార్జెస్ లేకుండా బంగారం, వెండి అమ్ముతారు. కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన సమయానికే డెలివరీ చేస్తారని హామీ ఇచ్చారు. కస్టమర్కు లభించే ప్రయోజనాలు మేకింగ్ ఛార్జెస్ లేదు. ఆర్డర్ చేసిన ఉత్పత్తిని కాల స్పందనతో అందుబాటులోకి తెస్తారు. నాణ్యత మరియు విశ్వసనీయతతో సేవలు. ఈ సమాచారం ద్వారా కొత్తగా ప్రారంభమైన కామాక్షి జువెలరీస్ స్థానిక ప్రజలకు విశ్వసనీయమైన సేవలు అందించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు.
ఈరోజు ధనలక్ష్మీపురాన్ని ఓపెన్ అయింది. సందర్భంగా అందరికీ మనం చెప్పేది ఏంటంటే, సిల్వరు మీద కూలీ తరుగు లేకుండా ఇవ్వబడును. ఒక నెల రోజుల పాటు జరగద్దు. మీరు ఆర్డర్లు ఏది ఇచ్చినా చేయగలుగుతాము. 916 కేడెంకి, నాన్ కేడెంకి తరుగు లేకుండా ఇస్తాము.
ప్రత్యేకంగా మీరు ఈ సిల్వర్ జ్యువెలరీస్ రంగంలో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు దీంట్లో?
ఇది మేము 35 ఇయర్ నుంచి ఉన్నాము, గోల్డ్ ఫీల్డ్ నుంచి ఉన్నాము. జనాలకి అందరికీ కూడా మనం తక్కువలో ఇస్తాము అనే ఆలోచనతో మనం నాన్ కేడెంకి తరుగులు కూలీ లేకుండా ఇస్తాము.
సో ఇప్పుడు గోల్డ్ చూస్తే అబ్నార్మల్గా పెరిగిపోయింది. సో ఇప్పుడు ప్రజలు మొగ్గు చూపుతున్నారా గోల్డ్ కొనడానికి?
అందరూ చూపిస్తున్న వాళ్ళు చూపిస్తున్నారు. చిన్న చిన్న వాళ్ళు అయితే కష్టము. ఒక గ్రామం అంటే ఒక 12,000, 11,500 అంటే కష్టంగా ఉంది. దానికంటే సిల్వర్లో మనం వర్క్ గోల్డ్లో వచ్చే డిజైన్లు సిల్వర్లో తయారు చేసేదానికి మొగ్గు చూపిస్తాం.
మీ దగ్గర ప్రత్యేకంగా ఏం ఐటమ్స్ అవైలబుల్ అవుతాయి?
కమ్మలు, టాప్స్, జుంకీలు, లాకెట్లు, చోకర్లు వెండిలో తయారు చేసి వాళ్ళకి నచ్చిన మోడల్ చేసిస్తాం.
ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఎవరు వచ్చారు ఇక్కడికి విజిటింగ్ చేయడానికి ముఖ్య అతిథులుగా?
మన గిరిధర్ రెడ్డి వచ్చారు, లోకల్ వాళ్ళు, రోలర్ వాళ్ళు. నారాయణ సార్ కూడా ఏదో మ్యారేజ్ వల్ల ఆయన రాలేకపోయాడు. అందులో మీటింగ్లో కొంచెం బిజీగా ఉన్నారు. వాళ్ళ కోసం వస్తారు, తప్పనిసరిగా వస్తారు. అనురాధమ్మ వస్తుంది, విజయభాస్కర్ రెడ్డి వస్తాడు, కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వస్తాడు. అందరూ వస్తారు అని వెయిట్ చేస్తున్నాం.
ప్రత్యేకంగా ఆఫర్స్ ఎప్పుడు వరకు ఉంటుంది? మీరు చెప్పారు కదా తరుగు కూలీలు ఉండవని, ఆఫరు ఎంతవరకు ఉంటుంది?
ఒక నెల నెల వరకు ఒక 30 రోజుల దాకా చేస్తాము. తర్వాత ఇంకా పొడిగిస్తాం మనం. ఇంకా ఇంకా మన జనాలకి ఇంకా ముందుకెళ్ళాలా, వాళ్ళకి అందుబాటులో ఇవ్వాలని,
సో జనరల్గా మీరు నెల్లూరు వాసవులు అంటే అక్కడ ఆల్మోస్ట్ ఆల్ మీరు అక్కడ బిజినెస్ చేస్తున్నారు. ఇక్కడ ధనలక్ష్మీపురంలో ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు మీరు మీ షోరూమ్ని. సో ఎందుకు ఏర్పాటు చేశారు ఇక్కడ?
ఇంకా దగ్గరికి ప్రజలకి దగ్గరికి ఉండాలని, ఇంకా చేయాలని పెట్టాము.
మీ పేరేంటి?
ఎం రమణయ్య.
ఇప్పుడు ఈ షాపు
జుమ్కీస్ బాగున్నాయి, నెక్లెస్ బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయి, వెండికి బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అన్న ఇప్పుడు తెలిసినవాడు కాదు, చాలా ఏళ్ళ నుంచి తెలుసు. ఐటమ్ బాగుంటుంది, ఒరిజినల్గా ఉంటుంది, తీసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది,
క్వాలిటీ పరంగా ఎలా ఉంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుంది.
అంటే తరుగు కూలీలు రేట్లు ఎలా వేస్తుంటారు?
మనకి రీజనబుల్ రేట్సే ఇస్తారు.
సో ఇప్పుడున్న కాలంలో నార్మల్గా ఇప్పుడు గోల్డ్ తెచ్చుకుంటే 2 లక్షలకి పోద్ది అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
గోల్డ్ ఎప్పటికైనా తీసుకుంటే చెడిపోయే వస్తువేం కాదు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడే వస్తువు కాబట్టి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
At the same time silver కూడా దాదాపు కేజీ 1.5 లక్షల దాకా ఉంది. సో ఫ్యూచర్లో ఎంత పోద్ది అనుకుంటున్నారు మీరు?
గోల్డ్ అనేది తగ్గే వస్తువు కాదు కదా. సేమ్.
మీ పేరండి?
సంధ్య.
మీరు ఈరోజు పర్చేజ్ చేశారా ఇక్కడ?
తీసుకున్నాను.
ఏం తీసుకున్నారు?
నెక్లెస్ తీసుకున్నాను.
నెక్లెస్ తీసుకున్నారు. మీకు బాగా నచ్చింది ఐటమ్?
చాలా బాగుంది.
అంటే మామూలు జనరల్గా మహానగరం ధీటుగా మన నెల్లూరులో పెద్ద పెద్ద షోరూమ్స్ పెట్టున్నారు. సో వీళ్ళు ధనలక్ష్మీపురంలో ప్రత్యేకంగా ఈడ ఏర్పాటు చేశారు.
అవును, అందరికీ ప్రజలకి అందరికీ అందుబాటులోకి రావాలని వాళ్ళ ఉద్దేశం బట్టి తీసుకువచ్చారు.
అంత దూరం నుంచి వచ్చి మీరు తీసుకోవడానికి కారణం ఏంటి?
చాలా ఐటమ్ బాగుంది, చాలా జ్యువెలరీ బాగుంది. నేను కూడా పర్చేజ్ చేశాను నా జ్యువెలరీ. చూద్దాం.
సర్వీస్ ఎలా ఉందండి?
ఆ?
మన సార్ది సర్వీస్ ఎలా ఉంది మీ దగ్గర?
చాలా బాగుంది, చాలా బాగుంది.
మీరు తీసుకున్న జ్యువెలరీ ఏంటి?
రిసీవ్ బాగుంటది. నేను తీసుకున్న జ్యువెలరీ నెక్లెస్ ఇది. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా తీసుకున్న ఐటమ్ చాలా బాగుంటుందని నేను తీసుకున్నాను.
ఓకే, అట్లే.
అంటే మీరు చాలా కాలం నుంచి అంటే వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. సో మీకు ఐటము వీళ్ళ క్వాలిటీ నచ్చి మీరు వస్తున్నారు.
కామాక్షి జ్యువెలరీస్ ఓపెనింగ్ జరిగింది. ఇక్కడ అన్ని గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ అన్ని మనకి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరల్లోనే అందిస్తున్నారు మా ఎం రమణయ్య గారు. సో అందరూ వచ్చి దీన్ని సక్సెస్ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.
డిజైన్స్ కానీ ఇక్కడ వెరైటీస్ ఎలా ఉన్నాయి?
వెరైటీస్, డిజైన్ అన్ని యూనిక్ యూనిక్ ఐటమ్. ఒకవేళ సపోజ్ కస్టమర్ స్పెసిఫిక్గా ఏమైనా కావాలని వస్తే, మాకు ఆర్డర్ కానీ ఇస్తే, సేమ్ యాజ్ it is మేము విత్ ఇన్ టైం, వాళ్ళ డెలివరీ టైం మేము ఎస్టిమేట్ టైం ఇస్తాము, విత్ ఇన్ టైంలో మేము డెలివరీ చేస్తాము.
సో మామూలుగా షోరూమ్స్లో అయితే తరుగులు కూలీలు అవన్నీ కూడా యాడ్ చేసేస్తారు. వీళ్ళ దగ్గర ఎట్లా ఉంది?
ఎలా ఉంటుందంటే సేమ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సేమ్ మా రమణయ్య గారికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సో మేము మాకు పడ్డ రేటుకే మేము ఇస్తాము. అంటే I mean wholesale రేట్స్కే మేము అందిస్తాము.
అంటే సామాన్య మానవునికి కూడా అందుబాటు ధరలో ఇక్కడ లభిస్తాయి.
లభిస్తాయి.
మీ పేరు?
సంజయ్.
Thank you so much.